హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఈరోజు స్వామి దగ్గరికి వెళ్దామని చెప్పి ఊరు ప్రయాణం పెట్టుకున్నానండి. ఇంతకుముందు వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను. అది ఆదివారం రోజు. ఇది సోమవారం రోజు కోటిలింగాల ఊరు, తాళ్లాయపాలెం కోటిలింగాల ఊరు అని ఉందండి, చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో స్వామి స్వయంభూగా ఆత్మలింగంగా వెలిసాడంట. అది ఊరికే దర్శనం చేసుకుని వద్దాము అని అని చెప్పి ఇంక ఈరోజు ఊరికి వెళ్తున్నాము. అంతకన్నా ముందు చీకటితో లేసి ఇంక స్నానం చేసి వచ్చి తల స్నానం చేసి వచ్చేసానండి. వచ్చి ఇక బంతిపూలు వస్తేను తెల్లారిందిలేండి. ఇంకా బంతిపూలు వచ్చినాయి మాల. ఇంకా మాల తీసుకొని స్వామివారికి నిత్య దీపారాధన చేసుకున్నాను యథాతథిగా. ఇంకా అలాగే పూజ చేసుకొని ఇక ఇంకా రెడీ అయ్యామండి. రెడీ అయ్యి బయలుదేరుతున్నాము బయలుదేరాము. అయితే ఇంకా ముందు ఇలా పూజ చేసుకున్నానండి నేనైతే. ఎలా ఉందండి పూజ? పూజ చేసుకోకపోతే ఎలా ఉంటుంది అనేది నాకు అసలు ఎలా ఉండమంటే అలా ఉందండి. నిజంగా పూజలు చేసేవాళ్ళం మనం అలవాటు పడ్డామంటే దేనికైనా మనం పూజలు చేసుకోకుండా ఉండలేమన్నమాట. ఇంకా అది నేను ప్రత్యక్షంగా నేను సా నాకు ఎదురైన సమస్య అదే అదే ఏమంటారు, మనకి అర్థమైద్దండి, ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది పూజ చేసుకుంటే ఎలా ఉంది, చేసుకోకపోతే ఎలా ఉంది అనేది. ఇంకా అది అలాగే నిత్య దీపారాధన వరకే చేసుకుంటున్నాను, ఇంకా వేరే ఏం చేసుకోవట్లేదు నేను. కాస్త మనకి మనశ్శాంతిగా ఉండాలి కదండి, అందుకోసం అనమాట. ఇంక ఇదిగోండి బయలుదేరిపోయాము. అయితే మా మరదలను మా మేనల్లుడు వచ్చాడు. ఇంకా మా అమ్మాయి మొన్న నరసరావుపేట నుంచి వచ్చిందని ముందు వీడియోలో కూడా పెట్టా కదా, ఈ పని మీదే వచ్చిందనమాట మా అమ్మాయి. ఇంక మేము వెళ్తాం, మా అమ్మాయిని కూడా తీసుకుని వెళ్ళాం. ఇంక ఇదిగోండి రూట్ మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాం అనమాట. మనకు అది ఏ ఎటు ఉందో కూడా మనకు తెలియదండి, అంటే మనం ఎప్పుడు వెళ్ళలేదు కదండి. ఇంకా అందుకని ఏ ఏ ప్రాంతంలో ఉంది, అసలు ఎటు నుంచి ఎటు వచ్చిద్ది అనేది మనకు తెలియదు. అందుకని ఇక హైవే నుంచే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా అంటే గుంటూరు వెళ్తాం కదా, గుంటూరు విజయవాడ అటు వెళ్ళాలన్నమాట. ఇంకా మనకి సచివాలయం వచ్చింది కదండి, విజయవాడ తాడే అది ఏమంటారు తాడేపల్లి సచివాలయం ఉంటుంది కదండి. విజయవాడ మీద గుండా పోతేనేమో సచివాలయం మీదుగా వచ్చిద్దంట. ఇంక మేమైతే షార్ట్కట్లో వెళ్ళిపోయామండి. మంగళగిరి వెళ్ళి మంగళగిరి నుంచి నవులూరు మీదుగా వెళ్ళిపోయాము. ఇంక ఇదిగోండి ఇంకా పొలాల్లోనే ఉంటుంది అనమాట. అన్ని పొలాలేనండి, చుట్టూ మొత్తం పొలాలేను. దొండ తోటలు ఎక్కువ, దొండకాయ ఉంటుంది కదా, దొండసేలు ఎక్కువ పొలాలు. కన్నీ ఇంకా అలా పొలాల్లోనే పెద్ద ప్రాంగణం అండి, చాలా పెద్దది. అయితే మాకు ఈ ఒక్క రోజుతో చూసే గుడి మాత్రం కాదండి, ఆ రెండు మూడు రకాలుగా వచ్చి చూడాలన్నమాట. అంటే ఒకరోజు ఒక పక్క, ఒకరోజు ఒక పక్క, అంటే ఒకసారి వచ్చినప్పుడు ఒక పక్కే సరిపోయిద్ది అనమాట మనకు టైము.
మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు ఇంకో పక్క చూడాలన్నమాట. అంత పెద్దదనమాట గుడి ప్రాంగణం. అయితే ఎంత బాగుందోనండి గుడి. అసలు ఎంత ప్రశాంతంగా ఉండాలో అంత ప్రశాంతంగా ఉందండి. ఆ ఓం నమ శివాయ అని ధ్వనిస్తా ఓం కోటిలింగేశ్వరాయ నమః అని మంత్రం ఒకటి పెట్టారండి మైకు. అసలు ఆ మంత్రం ఏంటంటేనే ఒళ్ళు పులకరించిపోయిందండి నాకైతే. శివయ్య లేనిదే మనం ఏడుండామండి, ఆ శివానుగ్రహం లేనిదే చేమైనా కుట్టదని అంటారు కదా పెద్దలు, అది నిజమండి, ఖచ్చితంగా నిజం. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. వెళ్ళి ముందు దర్శనం అన్నా చేసుకొని వచ్చేద్దాము, మనం ఏం చేయకూడదు కదా పూజలు అవి, ఇంకా అందుకని దర్శనం అన్నా చేసుకొని వద్దాము అని ఇంకా కార్తీక సోమవారం కదా ఇక అలాగే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇంకా ఇదిగోండి ఇంక ఇది ప్రాంతం అనమాట. ఇంకా రా వెళ్ళంగానే ఇది ఒక పాయ అనమాట, ఏరుందండి, కృష్ణానది పాయ అనమాట. ఇది పాయి చీలింది, చీలి ఇంకా ఒక పక్కగా ఇటు ఒక పక్కగా వచ్చిద్ది. చూపిస్తాను ఉండండి, ముందు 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 చూపిస్తాను. అయితే ఆ చెట్లు ప అవతల పక్క పెద్ద పాయ ఉందన్నమాట. ఇదేమో చిన్న పాయ ఇటుకొచ్చింది స్వామికి గుడికెళ్ళే, పెద్ద పాయ అటువైపు చెట్లకెళ్ళే ఉందన్నమాట. ఇంకా వెళ్ళంగానే ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేయటం, ఇక మనం స్నానం ఇంటి దగ్గర చేసి వెళ్తాం కదండి తల స్నానం. ఇంకా ఆ ఏరు కాడికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కాసినన్ని నీళ్ళు చల్లుకొని ఇక గుళ్ళోకి వెళ్ళటం అనమాట. అక్కడ వచ్చిన వాళ్ళందరూ అలాగే వెళ్తున్నారండి ఏం చక్కను. ఇక మేము కూడా అలాగే వెళ్ళి ఇంకా కాళ్ళు అవి కడుక్కొని చేతులు కాళ్ళు కడుక్కొని కాసినన్ని నీళ్ళు చల్లుకొని, అది కూడా మా బుజ్జోడికి కూడా నీళ్ళు చల్లాను. ఇక కొంచెంగా కృష్ణానది అండి, ఇంకా కృష్ణానది అమ్మవారికి కాస్తంత దండం పెట్టుకున్నాము. ఇక కాళ్ళు చేతులు కడుక్కొని ఇంక యువతలకు వచ్చామండి. అసలు రాబుద్ది కాలేదండి బయటికి, అసలు ఎంత బాగుందోను అసలు. గుడి పక్కన ఏరుందనుకోండి, మనం ఎంచక్క స్నానం చేసేవాళ్ళం కూడా స్నానం చేయొచ్చు కదా. అయితే బట్టలు తీసుకొని వెళ్తే మాత్రం చక్కగా స్నానం చేసి అక్కడ దీపాలు వెలిగించుకోవాలంటే దీపాలు వెలిగించుకోవచ్చు. ఆ గుళ్ళో కూడా వెలిగిస్తున్నారండి, గుళ్ళో కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా మా పాప కూడా దీపాలు నదిలో వదులుతానమ్మా అని ఇంకా చేస్తుందన్నమాట దీప దీపారాధన. మా పాపను మా మరదలు చేశారండి దీపాలు. మా మరదలేమో నదిలో వదిలేసింది వదిలింది. అరటి డప్పలు ఉంటాయి కదండి, ఆ డప్పల్లో పిల్లోడను అంటే మా మేనల్లుడను మా మరదలు అక్కడ నీళ్ళల్లో వదిలారు. మా అమ్మాయి ఏమో ఒడ్డున చేసి మళ్ళీ నదిలో కూడా వదిలిందండి. అది ఎలా చేసింది అనేది కొంచెంగా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మా బుజ్జోడేమో నదిలో కొంచెం అన్నా నీళ్ళు తీసురమ్మా మనం పూజ చేసుకుంటున్నాం కదా అంటే ఇంకా తీసుకో తీసుకొత్తానికి వెళ్ళిందనమాట, వెళ్ళాడనమాట.
ఇంక ఈ ప్రాంగణం మొత్తం దీపాలు వెలిగించే వాళ్ళందరూ దీపాలు వెలిగిస్తున్నారు, స్నానాలు చేసే వాళ్ళందరూ స్నానాలు చేస్తున్నారు, అలాగా చేసుకుంటున్నారండి. చక్కగా చేసుకోవచ్చండి, చక్కగా చేసుకోవచ్చు. మాకు ఒకరోజు సరిపోయిందనమాట. ఒక పక్క మాత్రమే చూసాము, ఇంకో పక్క చూడాలంటే ఇంకోసారి వెళ్ళాలండి. అది మాత్రం ఖచ్చితంగా చూడాలి. ఇంకోసారి వెళ్తామండి మళ్ళీ నెక్స్ట్. ఇంకా మా అమ్మాయి దీపాలు అవి వెలిగిస్తుంది. అక్కడ కొంచెం ముగ్గేసుకోవాలి కదండి, ఇంక అందుకని నీళ్ళు చల్లి కాస్తంత ముగ్గేసి ఇక అలాగా దీపాలు, ఉసిరికాయ దీపాలు అవన్నీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అన్నీ వెలిగించుకుంది. ఇంక ఇదిగోండి మా బుజ్జోడి చేతను మా అమ్మాయి చేత నీళ్ళల్లో వదిలిద్దామని చెప్పి తీసుకెళ్తుంది అనమాట. నేను వదిలే నీళ్ళల్లో నేను వదిలిపెడతానమ్మా, నేను వదిలిపెడతానమ్మా అంటున్నాడు మా బుజ్జోడు. ఇంకా మా పెద్ద పాపకి ఒక్కడేనండి బాబు, ఇంకా ఇంకా మళ్ళీ కలగలేదు. మా చిన్న అమ్మాయికి మాత్రం ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉండారనమాట. ఈ పాప మాత్రం ఈ బాబు ఒక్కడే. ఇంకా అదిగోండి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంక అన్నీ గాలికి కొండెక్కుతున్నాయండి, బాగా గాలి ఉంది. మా బుజ్జోడేమో అన్నీ కొండెక్కుతున్నాయి కదా, వాడేమో ఏడుస్తున్నాడు, అమ్మ కొండెక్కుతున్నాయి అమ్మా, కొండెక్కుతున్నాయి అమ్మా అని, కొండెక్కుతున్నాయి కొండెక్కుతున్నాయి అంటున్నాడు అనమాట. ఇంకా అవన్నీ వెలిగించుకుంటే చాలా లేటు పట్టిందండి. అసలు నిలు నిలు నిలవట్లేదు అసలు దీపం అనేది గాలికి నిలవట్లేదు. ఇక చాలా టైం పట్టిందిలేండి అక్కడే. ఇంకా అది అక్కడక్కడ కొంచెం కొంచెంగా చూపించాను అనమాట. చాలా టైం పట్టిందండి, అంటే బాగా గాలి ఉంది కదా అందువల్ల అనమాట. ఇంకా అదిగోండి ఇంకా అలా ఏట్లో వదిలేశారు. నదిలో వదిలి నదీ స్నానం, అలాగే నదీ దీపాలు, నదిలో దీపాలు వదిలితే ఎంతో మంచిది కదండి. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో మనం ఏ పూజ అయినా చేయగలుగుతామండి. నేనైతే అలాగే అనుకుంటాను. నేనైతే ఎన్నో జన్మల పూజ చేయటానికి కూడా మనకి ఒక అర్హత అనేది కూడా ఖచ్చితంగా ఉంటుందండి. నేనైతే అది ఖచ్చితంగా భావిస్తాను నాకు తెలిసినంతవరకు. ఇంక ఇదిగోండి ఈ నాగశిలలు అనమాట. అక్కడక్కడ కొంచెం మీకు చూపించడం కోసమని అక్కడక్కడ కొంచెం కొంచెంగా వీడియో తీసుకొని చూపిస్తున్నాను. ఇంకోండి స్వామివారి ముందు ఇంక అన్ని నాగశిలలు ప్రతిష్ఠించినాయి అంటండి. అవన్నీ ఎవరైనా నాగదోషం ఉందనుకోండి, ఇక్కడికి వెళ్ళి ఎంచక్క నాగ నాగదోషానికి ఇంకా వాళ్ళ పేరు మీద ఒక శిల ప్రతిష్ఠిస్తారంట. అక్కడ శిల ప్రతిష్ఠిస్తే ఆ నాగదోషం అనేది పోయిద్దట. ఇంకా అలాగా ప్రతిష్ఠించేయి అనమాట. ఇవన్నీను అవే నాగస్వాములు ప్రతిష్ఠించినవి అనమాట. అసలు ఎంత బాగుందోనండి. ఊరబంతి పెట్టారు భోజనాలు కూడాను, ఎంత చక్క ఊరబంతి అనమాట. ఇంకోండి పప్పు, పండు మిరపకాయ పచ్చడి, ఇంకా అలాగే మజ్జిగ సాంబార్ అనమాట. అసలు ఎంత కమ్మగా ఉందోనండి, అసలు ఎంత బాగుందనో.
ఇంకా మేము కూడా మా వారు పిల్లలు అందరూ ఇంకా ఎవరైనా ఇక అక్కడ భోజనం అంటూ వేరే మనకి ఏది దొరకదండి. ఇక గుడి తరపునే పెడతారనమాట. మనకి అంతా పొలాల్లో కదా, మనం ఎక్కడన్నా బయటకు వచ్చి భోంచేయాలన్నా కూడా అసలు ఎక్కడ ఏమీ దొరకవు. అందువలన ఇంకా ఆ గుడి తరపునే ఇంక ఎంతమంది అన్నా రాని నేను చక్కగా భోజనం పెడతారనమాట. మొత్తం పొలమేనండి, అసలు ఊరు అనేది అసలు ఉండదు. ఊళ్ళో నుండి తాళ్లాయపాలెం అని చెప్పా కదా, ఊళ్ళో నుంచి ఊరు చివరికి రావాలన్నమాట. ఊరు చివరికి వస్తే ఊరికి చివర అవతల ఎక్కడో ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కోటిలింగాలండి. కోటిలింగాల దర్శనం అని ఉంది చూసారా, ఇవన్నీ కోటిలింగాలు అనమాట. ఎన్ని శివలింగాలు ఉన్నాయోనండి అసలు మనసుకి. అసలు నేనైతే పులకరించిపోయానండి. నేనైతే అసలు నేను చూస్తానా, మన ఊళ్ళో ఉన్న ఊళ్ళో ఉన్నా కానీ మనకు అసలు తెలియదు ఫస్ట్. ఎంత మాకెంత ఎన్ని కిలోమీటర్లు అండి, దాదాపు ఒక వంద కిలోమీటర్లు వచ్చింది అంతేను. అయినా కానీ మనం ఇంటి దగ్గర ఉన్నా కూడా మనకు అసలు ఏం తెలియదు అనమాట. మా చిన్న మరిదోళ్ళు వెళ్ళొచ్చారంట. అది అన్న ఇట్లా ఉంది ఊరు, వెళ్ళిరండి బాగుంటుంది, అసలు చూడదగ్గర ప్రదేశం, అలాగే మనకి ఎంతో బాగుంటుంది అని చెప్పి రెండుసార్లు వెళ్ళారంట వాళ్ళు. ఇక మనం కూడా వెళ్ళి చూసొద్దాము. అయితే ఇక్కడ ఏంటంటే మనకి బస్సుల సర్వీస్ అనేది ఉండదండి. ఇది ఇది ముందు మనం ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన విషయం అనమాట. బస్సు సర్వీస్ ఉండదు, మనం ఏదైనా వెహికల్ ఏదైనా మాట్లాడుకొని రావాలన్నమాట. సొంత వెహికల్ ఉంటే ఇబ్బంది లేదు. ఇంక వేరే ఎవరైనా రావాలి అని అనుకుంటే మాత్రం సొంతంగా ఏదైనా సరే కారు కావచ్చు, సుమో కావచ్చు, ఏదైనా కానీ ఆటో కావచ్చు, మనం మాట్లాడుకొని వస్తేనే ఇక్కడికి రాగలుగుతామండి. ఇవన్నీ కొత్త నిర్మాణం చేస్తున్నారండి. అసలు మెయిన్ గుడి ఇదనమాట, పైన ఉంటుంది అనమాట, పై స్టేర్లో ఉంటుంది. అదేంటోనండి వెరైటీగా ఉంది. మళ్ళీ ఇటు నుంచి ఇక్కడికి రావాలంటేనేమో మేము మెట్లు ఎక్కొచ్చాము, మళ్ళీ ఇక్కడి నుంచి కిందే కలిసిందండి. అది వెరైటీగా ఉంది, నాకైతే విచిత్రంగా ఉంది. ఇంక ఇదిగోండి ఈ శివలింగం అనమాట. సోమనాథ్ జ్యోతిర్లింగమో ఏదో పేరు చెప్పారండి. సోమ ఈ ఒక్క శివలింగం మీదే చిన్ని చిన్ని శివలింగాలతో, అంగుళం అంగుళం శివలింగాలతో కోటి ఉంటాయి అంటండి. ఆ ఒక్క లింగం మీదే పది అడుగుల ఎత్తుందనమాట. ఇంక ఈ శివయ్య ఇంకో శివయ్య అనమాట. అమృతలింగేశ్వరుడో ఏదో ఉందండి స్వామి పేరు. ఇంక ఈ స్వామిని కూడా దర్శించుకొని ఇంక రిటర్న్ అయ్యామండి. ఇంకెక్కడి నుంచి మళ్ళీ కాకాని వెళ్ళామండి. ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ వీడియోని చూస్తే నేను నెక్స్ట్ పెట్టే వీడియో మీకు అర్థమయ్యిద్ది. ఇక్కడి నుంచి ఇక కాకాని దారిలోనే ఇంకా కాకాని వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అది కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి వీడియో. ఈరోజుకి ఇదే వీడియో. వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నాకు కుదిరినంత వరకు వీడియోస్ తీసి చూపించానండి. అంటే అన్నీ అలౌ చేయరు కదండి, అందుకని. నమస్తే అండి, బాయ్ అండి.